ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
అంటే మీకున్నటువంటి మానవ సంబంధాల మీద కానివ్వండి, రిలేషన్షిప్స్ మీద కానివ్వండి, చాలా కాంక్రీట్గా మీ యొక్క అభిప్రాయాలు ఉన్నాయి. మీ ఐడియాలజీ కూడా చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తూ ఉంది. కానీ అయినప్పటికీ కూడా ఈ నా ఈ నాలుగైదు సంవత్సరాల్లో మిమ్మల్ని అట్రాక్ట్ చేసేవాళ్ళు కానీ ఎవరు మీకు కనిపించలేదా? అంటే లైఫ్ని షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరు కూడా మీకు తగలలేదా?
యాజ్ ఫ్రెండ్స్ తగిలారండి. అంటే I have very good set of friends now who I definitely know are my friends. They are more than family అని చెప్పొచ్చు. ఎందుకంటే బ్యాడ్ టైం వచ్చినప్పుడు ఎవరు మన వాళ్ళు అనేది క్లారిటీ ఎక్కువ వస్తుంది.
అవును, మన మన దగ్గర ఎవరైతే వచ్చి నిలబడతారో వాళ్ళే కదా.
ఎస్, ఇప్పుడు చాలా మంది బ్లడ్ పంచుకున్నారు, చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగారు. మీరు మ్యారేజ్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న కాలంలో ఎలా ఉందంటే నాతోనే ఒక్క ప్లేట్లో తిని నాతో పెరిగిన నా ఓన్ కజిన్స్, నా మదర్ నాకు ఒకటే, నేను ఒక్కనే పుట్టాను, సో మదర్ సేమ్ కాకపోయినా ఒకే మదర్ పిల్లలు అన్నట్టు నా కజిన్స్ ఉన్నారు, నా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ ఎలా అయిపోయారంటే టైంతో పాటు కొందరు నాకు నేమ్ ఫేమ్ వచ్చినప్పుడు కొంచెం దూరం అయిపోయారు. ఓ పెద్దవాళ్ళే, మేము మాట్లాడలేం. నేనే చేంజ్ అవ్వలేదు, నేను ఇలాగే ఉన్నాను. కానీ వాళ్ళకి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. బట్ అది ప్రొజెక్ట్ చేయడం ఏంటంటే నేను పెద్దగా అయిపోయానని. వా వాళ్ళ థింకింగ్ చిన్నదైపోయిందనే చెప్పరు.
వాళ్ళకి వాళ్ళు అలా ఫీల్ అయిపోయి
చెప్పడం ఏంటంటే నువ్వు పెద్దగా పెద్ద మనిషిలే, నేను మాట్లాడలేను ఆ అన్నట్టు వాళ్ళకి వాళ్ళు అనుకుని అలా దూరం.
మేము ఎక్కడ కనిపిస్తాంలే మీకు అని వాళ్ళకి వాళ్ళు అనుకోరు.
కొందరికి ఏదో అంటే కొందరు నా క్లోజెస్ట్ కొందరు ఎలా అంటే ఎంత సిల్లీ ఇష్యూస్ అంటే ప్రైమరీ నుంచి హై స్కూల్కి వచ్చేసరికి నాకు హైట్ వచ్చింది, నేను వాళ్ళకి నా బెటర్ లుకింగ్ అనేది అందరు చెప్తారు కదా, అది మళ్ళీ సమాజం చెప్తుంది కదా, ఓ చాలా బాగుంది కదా మీ ఫ్రెండ్ ఎంత అందంగా ఉందో, నువ్వు చూడు ఎలా ఉన్నావు అన్నట్టు చెప్తారు కదా. చెప్పగానే వాళ్ళు బయట వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు, మన ఫ్రెండ్షిప్ ఏంటో మనకు తెలుసు తెలుసా, కానీ దానికన్నా ఎక్కువ మన ఫ్రెండ్షిప్ కింద ఎక్కువ అది ఎక్కువ అయిపోయింది. ఆ ఈమెకి ఎక్కువ అటెన్షన్, ఎక్కడ వెళ్ళినా వాళ్ళు ఈమె అందరూ ఈమె వెంటే పడతారు, ఈమెతోనే మాట్లాడతారు, ఈమెనే అందం అంటారు, వద్దులే నువ్వు నువ్వు ఉండి, నేను ఒక్క ఆమెనే, వాళ్ళందరూ ఫ్రెండ్స్, అందరూ ఫ్రెండ్స్ ఒక గ్రూప్ అయిపోయారు, నేను ఒక్క ఆమెనే ఉండిపోయాను. అలాంటి పాలిటిక్స్. సో అప్పటి నుంచి చూస్తూ వచ్చాను నేను హై స్కూల్ నుంచి ఇవన్నీ observations. But I never felt bad because I think it is human nature, అంటే తెలిసిపోతుంది. And sometimes I feel bad for them that they feel these silly things are so major in life. అంత పెద్ద విషయం అది ఒకటి.
అదే.
అందం
అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వరో దానికి ఇవ్వరు, అన్ఇంపార్టెంట్ వాటికి ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఇవ్వరు, అండ్ అన్ఇంపార్టెంట్ కోసం అన్ని మర్చిపోతారు మర్చిపోతారు చైల్డ్హుడ్ మర్చిపోతారు, మెమరీస్ మర్చిపోతారు, ప్రేమ మర్చిపోతారు, సో ఇలాంటి ఒక అండ్ కొందరు మన తోడే ఉన్నారు, ఫ్యామిలీ లాగే ఉన్నారు, కానీ ఎప్పుడు పడిపోతామో, ఎప్పుడు ఫెయిల్ అయిపోతామో, ఎప్పుడు మనం కింద పడి వాళ్ళు నవ్వేలా అయిపోతుందో అని వెయిటింగ్లో ఉన్నారు కొందరు. సో అలాంటిది డివోర్స్ టైంలో కానీ లేదా ఇంకొకటి అయ్యే టైంలో కానీ హ్యాపీ అయ్యారు. కొందరు ఏమనుకున్నారంటే, నేను కెరియర్ బాగున్నప్పుడు చాలా మంది చెప్పేవారు, సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళిందో, మా మదర్తో చెప్పేవారు, ఒకటే కూతురు నీకు ఎందుకు అలాంటి ఇండస్ట్రీకి అంటే, మదర్ అలాంటి ఇండస్ట్రీ ఆ కావాలని, అండ్ వాళ్ళకు కూడా తెలుసు, but purposefully to hurt my parents, ఏదో ఒక రకంగా ఇప్పుడు అన్ని హ్యాపీగా ఉంటే ఏదో ఒక చెడ కొట్టాలి కదా, ఆ చెడ కొట్టాలనే ఒక ఉద్దేశంతో వచ్చి అన్నీ ఓకే, కానీ అంత అందం ఉన్న అంత ఎడ్యుకేటెడ్ ఉన్న అమ్మాయికి ఆ ఇండస్ట్రీకి ఎందుకు పంపించావు?
ఒక బ్యాడ్ ఇది ఇమేజ్ ఉంది కదా! వాళ్ళ హర్ట్ చేయాలి. అవును. అవును.
నా మమ్మీ ఆ ఇండస్ట్రీ అంటే ఏంటి? సో అలా అక్కడ తెలుసు కదా నీకు ఇండస్ట్రీ ఎలాంటిదో. సో మమ్మీ అలా ఆ ఇండస్ట్రీకే వెళ్ళి చెత్త చేయాలని లేదు. చెత్త చేసే వాళ్ళు ఇప్పుడు ఊర్లో పల్లెటూరులో ఉన్న వాళ్ళు చేయట్లేదా? సిటీలో ఉన్న IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చేయట్లేదా? ఏ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేయట్లేదు? ఆ ఇండస్ట్రీకి వెళ్ళి అలాంటి పనులు చేయాలని ఏం లేదు కదా. మంచిది చేసేది ఎక్కడుండి కూడా మంచి పని చేయొచ్చు, చెత్త చేయాలని ఉంటే ఎక్కడుండి కూడా చెత్తలు పని పనులు చేయొచ్చు. సో అలాంటిది ఏం లేదు, మా మా కూతురు ఏంటో మాకు తెలుసు, అలాంటి అవసరం లేదు. అప్పుడు ఆగిపోయారు. పెళ్లి అయ్యేసరికి చాలా మంది అనుకున్నారు పెళ్లి చేసుకుంటే ఇంకా అమ్మాయి కెరియర్ అయిపోయినట్టే, ఇంకా అయిపోతుంది అని ఫుల్ హ్యాపీ అయిపోయారు.
ఇంకా అయిపోయింది. ఇక ఇక ఇంకా ఇంకా కనిపించదు ఇక మనకి ఇక సినిమాల్లో కనిపించదు.
ఇంకా సినిమా ఇంకా సినిమాలు చెయ్యొద్దంట చెయ్యొద్దంట అని చెప్పి ఒక రౌండ్ గాసిప్, ఇంకా సినిమాలు ఆపేస్తుంది, ఇంకా ఎక్కడ ఇంకా పెళ్లి అయిపోయింది కదా అన్నట్టు హ్యాపీ అయిపోయారు.
Career close.
అప్పుడు సగం కట్ అయిపోయారు కొందరు. తర్వాత డివోర్స్ అయిపోయేసరికి ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఫినిష్ అమ్మాయి, ఇంకా అమ్మాయి ఎదిగేలా లేదు, ఫుల్ స్టాప్. ఇంకా ఇప్పుడైతే ఒక్కవేళ పెళ్లి తర్వాత సగం ఉన్నా కూడా ఈ డివోర్స్ తర్వాత అయితే ఏముండదు, the end ఇంకా అని చెప్పి అప్పుడు పార్టీ చేసుకున్నారు సగం మంది. అది కూడా జరగలేదు. సో అలా అయ్యి అయ్యి సడన్ గా ఇప్పుడు బై that time నా మమ్మీకి కూడా డాడీకి కూడా కొందరి మీద అయినా కొంచెం ప్రేమ ఉండే, లేదు వీళ్ళు మన వాళ్ళు వాళ్ళు మన వాళ్ళు అనే ఫీలింగ్ ఉండే. కానీ ఇవన్నీ అయ్యేసరికి ప్రాపర్గా I think it was an eye opening situation, not just here, even personally we clearly realized who really wants మన మంచితనం, మంచిది ఎంతమంది కోరుకుంటున్నారు, ఎంతమంది చెత్త దగ్గర ఉండి చెత్త జరగాలనే వెయిటింగ్ లో ఉన్నారు,
Okay. ఎవరు వెల్ విషర్స్ ఎవరు కాదు అనేది మనకు అప్పుడు తెలిసిపోతుంది.
ఎవరు కాదు తెలిసిపోయింది. So at the same time zero expectation నుండి వాళ్ళు అసలు మా లైఫ్లో ఉండాలని కూడా తెలియని మనుషులు ఉన్నారని చూపించారు. They were there, were like మిమ్మల్ని మనం ఎప్పుడు కౌంటే చేయలేదు. You were never in our discussions, you were never in our, you were a part of our life but not on that level, but they showed up on that level. ఎవరు దగ్గర ఉండి ఉండాల్సిన ప్లేస్ అని మనం ఎక్స్పెక్ట్ చేశాను, వాళ్ళు కింద మన దృష్టిలో కింద పడేసరికి ఎక్కడో ఉన్న వాళ్ళు మా దృష్టిలో ఎక్కడికో వెళ్ళిపోయారు, ఎదిగిపోయారు. They did so much, they are there for me. So now that kind of friends, life long friends, నా నేను నా సోషల్ స్టేటస్, నా అపియరెన్స్ ప్లస్ మైనస్లు అన్ని పక్కన పెట్టిన all time two A M three A M నేను ఎప్పుడు కాల్ చేసినా నా కోసం ఇంతమంది ఉన్నారనే ఒక, ఇద్దరే అయి ఉండొచ్చు ముగ్గురే అయి ఉండొచ్చు, కానీ ఉన్నారనే ఒక confidence, true friendship, true relationships ఉన్నాయి నా లైఫ్లో.
Now whether marriage or what is going to happen next అవన్నీ నాకు తెలియదు. Because నేను ఆ- ఆలో- నేను ఆలోచించట్లేదు, అటు సైడ్ నుంచి కూడా అలాంటి అలాంటిది ఏం లేదు. We're just good friends. Everybody is there in my life. We're there for each other, but not necessarily, maybe never it will happen, maybe it will happen, I don't know.
అదే.
<laughs>
సో, మీరైతే మీ రేస్‌లో మీరెళ్తున్నారు.
నేను వెళ్తున్నాను నా లైఫ్ని. నేను అలా చెప్పినట్టు ఇంకొకరు ఉన్నా లేకపోయినా నాకు దేవుడు ఒక జన్మ ఇచ్చారు.
అదే. అదే.
ఆ లైఫ్లో నాకు ఇన్ని ఎబిలిటీస్ ఇచ్చారు. ఇవి అయితే నా హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర ఉన్నవే. దానికి ఇంకొకరు ఉన్నా లేకపోయినా దానికి దీనికి సంబంధం లేదు. సో ఇవి ఎప్పుడు ఉంటాయి, ఎవరున్నా లేకపోయినా ఈ ఎస్తర్ ఎప్పుడు ఉంటుంది. ఇంకొకరు వస్తే then I'm very happy to welcome that person and give that person the best that.
అదే. కానీ దానికోసం మీరు హర్రీ ఏం పడట్లేదు.
లేదు, హరి పడితేనే తప్పు జరుగుతాయి.
హ్మ్. తప్పు జరుగుతది.
హరి హరి నా సర్కిల్లో హరి చేసే వాళ్ళకి కూడా నేను అదే చెప్తుంటాను, హరి ఒకటి చేయకండి, జరిగేయాలనుంటే.
పూర్తిగా వాళ్ళ గురించి మనకి ఈ ట్రావెలింగ్‌లో, ఈ జర్నీలో వాళ్ళేంటో మనకు తెలుస్తారు.
ఎస్ ఎస్
ఆ తర్వాత ఒకవేళ అవి ఉంటే గనక
ఉంటే కనుక ఇక రాసి పెట్టుంటే ఎక్కడికి పోదండి, ఏ ఏజ్లో అయినా. అదే నేను అంటున్నాను, ఎవరో ట్వంటీ ట్వంటీ టూకి పెళ్లి చేసుకుని ట్వంటీ ఫోర్కి డివోర్స్ అయిపోతారు, లేదా పార్ట్నర్ చచ్చిపోతారు. ఇంకెవరో ఫార్టీకి పెళ్లి చేసుకుని, నా గోవాలోనే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, forty one and forty two. అంటే ఇద్దరు వాళ్ళ వాళ్ళ లైఫ్లో రెస్పాన్సిబిలిటీస్ ఉండే. అంటే ఎల్డెస్ట్ సన్ చిన్న సిస్టర్స్కి అందరికీ పెళ్లి చేపించి అదన్నీ చేసి సెటిల్ అయిపోయి తర్వాత అమ్మ నాన్నని చూసుకుని అన్ని అయిపోయేసరికి ఫార్టీ ఫార్టీ వన్ అయిపోయింది ఏజ్. తర్వాత లోన్లీనెస్, అందరూ సెటిల్ అయిపోయారు, బ్రదర్స్ సిస్టర్స్, అమ్మ నాన్న కూడా చచ్చిపోయారు, ఒక్కడే ఉండిపోయాడు. సో తర్వాత ఏమి ఏమి ఇదే అందరూ క్వశ్చన్స్, ఏంటి ఇలాగే ఉండిపోతావా? అప్పుడు రిచ్నెస్ ఉంది, ఇల్లు ఉంది, అన్ని ఉంది, కానీ లైఫ్ పార్ట్నర్ లేదు, వా- దొరికే అవకాశం కూడా లేదన్నట్టు సొసైటీ. ఫార్టీ వన్కి ఎవరు దొరుకుతారు అనే ఫీలింగ్. కానీ తర్వాత లవ్ లో పడి తనకి కూడా ఫార్టీ వన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి, ఆమెది కూడా సిమిలర్ బ్యాక్గ్రౌండ్, అలాగే ఏదో జరిగి ఫార్టీ టూ ఫార్టీ వన్లో పెళ్లి చేసుకుని, పెళ్లి అయ్యాక మళ్ళీ అందరు నవ్వుతున్నారు, ఇంకా పిల్లలు ఎప్పుడు ఫార్టీ టూ ఫార్టీ వన్కి పిల్లలు అవుతారా ఏంటి, వన్ ఇయర్లో బేబీ కూడా పుట్టింది. సో అన్ని కలిసి వచ్చింది. Now at forty five forty six they are living a beautiful life.
అవును.
Why not? అంటే దేవుడు అవ్వాలి, అండర్స్టాండింగ్ లెవెల్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ జర్నీలు వాళ్ళకి అర్థమవుతున్నాయి.
అంటే అండర్‌స్టాండింగ్ లెవెల్స్ ఒకే వే అవును.
నీకెందుకు ఫార్టీ వన్ ఫార్టీ వన్ అయినా ఫార్టీ టూ అయినా ఆ forty one years the journey పంచుకోవడానికి వాళ్ళ దగ్గర చాలా ఉన్నాయి.
మెచ్యూర్డ్ పీపుల్ ఇద్దరు గూడా.
అండ్ దేవుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసిన సాక్రిఫైసెస్ కోసం వాళ్ళకి ఏదో ఒకటి పెట్టున్నారు. ఆ నమ్మకం, దేవుడి మీద నమ్మకం ఉండాలి, మన అదృష్టం మీద నమ్మకం ఉండాలి. అండ్ మన మన కోసం ఎవరికొక్కరైనా దేవుడు చేసే ఉంటారు. ఇది జస్ట్ ఒక journey. Whatever is not worked out is not worked out. ఎవరు వేరే వాళ్ళది లైఫ్ చూసి అయ్యో వాళ్ళకి అయింది కదా నాకు అవ్వలేదు కదా అని ఆలోచించడం ఫూలిష్నెస్, ఫూలిష్నెస్.
ఫూలిష్‌నెస్. హ్మ్.
మన జర్నీయే వేరు, ఇంకొకరి జర్నీయే వేరు. ఇప్పుడు నేనే హీరోయిన్గా ఉన్నప్పుడే చాలా మంది మీరు మిస్ అయిపోయారు అనుకోవట్లేదా మీకు, మీరు ఆ హీరోతో చేయాల్సింది, ఈ హీరోతో చేయాల్సింది. But my journey is totally different. ఇప్పుడు మేబీ I'm not working, ఒక హీరోకి పక్కగా హీరోయిన్గా డాన్స్ చేయట్లేదేమో నేను, లేదా చేయలేదేమో, చాలా మంది పక్కన హీరోయిన్గా డాన్స్ చేయొచ్చేమో, చేయలేదేమో ఒక్కప్పుడు.
But do I regret it? Not really, because my journey is totally different. I developed in a different angle altogether. ఒక వేరే పాత్. ఇప్పుడు నా పాత్లో ఈ పాత్కి ఏమంటారు, హీరోయిన్ అని పిలుస్తారా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని పిలుస్తారా, ఏమని పిలుస్తారో నాకు తెలియదు. కానీ me as an artist, I have made my own way. I'm happy in that way, and maybe I I ended up in a totally new direction. నేను ఏదో
కొన్నిట్లో లీడ్ యాక్టర్గా చేస్తున్నారు, కొన్నిట్లో క్యారెక్టర్స్ చేస్తున్నారు.
క్యారెక్టర్గా చేస్తున్నాను. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉన్నాను. అండ్ దీనికి నాకు ఏం కావాలి? మనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికే పవర్ దేవుడు మాకు ఇచ్చి ఇచ్చారంటే దానికి నాకు ఏం కావాలి? లైఫ్లో కావాల్సిందే ఇది కదా, that you should be able to live life on your terms. Success వేరు, success on your own terms is వేరు. So I'm doing what I like, what my what my heart feels right, what my mind feels right. And most of all, night వెళ్ళి బెడ్లో ఇలా పడుకోగానే టూ మినిట్స్లో నిద్ర వచ్చేస్తుంది నాకు.
ఆ, అంత ప్రశాంతంగా ఉంటారు.
దాని ఆ, దానికి నా గ్రేట్ అచీవ్మెంటే లేదనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఎంత సక్సెస్ రావచ్చు, ఎంత ఉండొచ్చు, కానీ నైట్ వెళ్ళి కళ్ళు మూసుకోగానే అన్ని టెన్షన్లు, ఇవి అవి, రిగ్రెట్, గిల్ట్లు ఉండి నేను పడుకోకుండా ఆ స్ట్రెస్లో ఉండడానికి చేసేదంతా చేసి వర్క్లు అన్ని ఆ నా వరకు నేను హ్యాపీగా ఉండి చేసి నైట్కి కూడా ప్రశాంతంగా పడుకునేంత ప్రశాంతం మైండ్ దేవుడు నాకు ఇచ్చారనేదే నాకు గ్రేటెస్ట్ గిఫ్ట్.
అన్ని ఏ చేసినా ప్యూర్గా చేసేసి అంతకు మించిన ఆనందం ఇంకేటే ఉంది? ప్ర- ప్రశాంతమైన నిద్రపోయే వాళ్ళు ఈ రోజులు ఎంతమంది ఉన్నారు?
ఏముంది?
ఆ?
అదే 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 నాకు గ్రేటెస్ట్ హ్యాపీ.
అలాంటి నిద్ర మీకు పడుతుందంటే మీరు అంతే హ్యాపీ కదా.
ఎస్ ఎస్.
అంతకు మించి సంతోషం ఇంకేముంటది?
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.